Audio Jungle.
Ready.
ఈరోజు ముందు ముఖ్యంగా మా మీడియా మిత్రులకి చెప్పదలసింది ఏంటంటే, రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలం రాష్ట్రాన్ని ఇష్టారహితంగా పాలించి ఇంకా అదే భ్రమలో వైసీపీ నాయకులు చలామణి అవుతున్నట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మన డాక్టర్ జగన్జీవన్ రావు గారి వాళ్ళ జన్మదినం, జయంతి, ఈ కార్యక్రమం చీరాల్లో ఏ రోజున మేము చూస్తుండగా వైసీపీ నాయకులు విగ్రహం కాడికి వచ్చి పూలమాలలు వేయలేదు. ఈ రోజున ఒక మన చీరాల మున్సిపాలిటీ చైర్మన్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఇవాళ పబ్లిక్ డే, ఇవాళ చీరాల మున్సిపాలిటీ ఆఫీస్ లేదు. అయ్యా, ఈరోజు మా కమిషనర్ కానీ మా సిబ్బంది కానీ మున్సిపాలిటీ ఆఫీస్కి తాళం వేసుకొని వెళ్ళిపోయారు, సంకెళ్ళు తగిలిచ్చారు. అసలు రాజ్యాంగంలో ఎక్కడా లేదు ఇది అని వింత వింత మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో మాకు చెవులో పూలు పెట్టి ఇంకా కూడా ఇట్లా పెట్టాలని చెప్పి ఇక్కడున్న కొంతమంది ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులు మాకు ఇంకా చెవులో పూలు పెట్టి రకరకాలుగా కులసిచ్చులు పెడతానికి తయారయ్యారు. మొన్నటిదాకా ఎలక్షన్ ముందు కులసిచ్చులు పెట్టి చీరాల్లో గడ్డ మీద కొంతమంది లేకుండా వెళ్ళిపోయారు. ఇంకా తెలుసుకోకపోతే ఎట్లాగయ్యా? చీరాల జనం అత్యంత మెజార్టీనిచ్చి ఎంఎం మద్దులూరు మాలకొండయ్య గారిని ఎమ్మెల్యేని చేసి చీరాల అభివృద్ధికి తోడ్పడి అనుక్షణం నిద్రాహారం లేకుండా ఆయన పనిచేస్తుంటే ఇంకా 6 నెలలు 7 నెలల కాలము మున్సిపాలిటీ ఇది ఉంటే వీళ్ళు ఇప్పుడు మళ్ళీ అవిస్మరణ తీర్మానం పెట్టి లాక్కుంటారనే భయంతో వీళ్ళు రకరకాల ఎత్తులు వేసుకొని తెలుగుదేశం పార్టీ మీద నెపం మోపుతున్నట్టు మాకు కనపడుతుంది. దయచేసి చీరాల ప్రజలు మీకు చీపిరి చాటా ఇచ్చి పంపించేశారు. మీరు కూర్చొని 5 సంవత్సరాల తర్వాత మీరు ప్రజలకి ఏదైనా మంచి చేయగలిగితే అప్పుడు ఏదైనా అవకాశం ఇస్తారే కానీ ప్రజలు ఇంకా మోసపోయే స్థితిలో ఈరోజు లేరని చెప్పి వైసీపీ ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాను. ఈ వైసీపీ ప్రభుత్వం ఇంకా పెట్టిన పూలు ఇంకా పోలేదు మాకు, చూడండి. దయచేసి ఇంకా పూలు పెట్టొద్దని చెప్పి మేము మనవి చేసుకున్నాం.